హలో నమస్తే, welcome back to Vehicles Adda YouTube channel. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న వెహికల్ వచ్చేసి Maruti swift vdi. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి.
మీరేదైనా secondhand vehicle అమ్మాలి అనుకుంటున్నారా లేదా కొనాలి అనుకుంటున్నారా? ఒకవేళ అమ్మాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫొటోస్, వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మాకు సెండ్ చేసినట్లయితే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మి పెడతాము. దీనికి గాను ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తో కాల్ మాట్లాడి వెహికల్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda ఛానల్ని. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Let's go to the video.
ఇక వెహికల్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మారుతి సుజుకి swift vdi. ఈ వెహికల్ మోడల్ రెండు వేల పదమూడు, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయిందని ఓనర్ చెప్తున్నారు. ఫ్యూల్ వచ్చేసి డీజిల్. ఈ వెహికల్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అని చెప్పారండి. ఇంజన్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఒరిజినల్ వెహికల్ అని చెప్పారు అండ్ ఒరిజినల్ కండిషన్ అని చెప్తున్నారు. ఈ వెహికల్కి power steering and power windows ఉన్నాయని చెప్పారు. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. ఎక్సలెంట్ పికప్ అని చెప్తున్నారు. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉందని చెప్పారండి. ఈ వెహికల్కి గుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది అండ్ గుడ్ ఇంటీరియర్ సీట్స్ ఉన్నాయని ఓనర్ చెప్పారు. ఈ వెహికల్కి screen touch and reverse camera కూడా ఉందని ఓనర్ చెప్పారండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ షోరూమ్ కండిషన్లో ఉందని చెప్పారు. విత్ షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారండి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఒకవేళ ఈ వెహికల్ కనుక తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ చేయొద్దండి. ఒకవేళ ఈ వెహికల్ కనుక సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ అనేది తీసేస్తాము. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda YouTube ఛానల్ని. Thank you.